మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారంటే నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. చాలామందికి ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలని ఉంటుంది, కానీ అన్ చాలా అనుమానాలు ఉంటాయన్నమాట. నేను ఈ యొక్క పూజ చేయగలనా, చేయాలంటే ఈ పని చేయొచ్చా, ఆ పని చేయొచ్చా, ఏం ప్రసాదాలు పెట్టాలి, పూజ ఎలా చేయాలని చాలా అనుమానాలు ఉంటాయి కదా. ఆ యొక్క అందరి యొక్క అనుమానాలకి, డౌట్స్కి నేనైతే ఆ సమాధానాలు చెప్తూ నేను పూజ ఎలా చేసుకుంటాను ఏంటో చూపిస్తాను. వచ్చేసేయండి. ఆ యొక్క భగవంతుని యొక్క కరుణ కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఏడు శనివారాల వ్రతాన్ని నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పటికైతే నాది ఆరు వారాలు అయిపోతే అయిపోయినాయి, ఇంకొక వారం అయితే ఏడు వారాలు అవుతుంది. మనం ఈ యొక్క ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకునేటప్పుడు ఒక మంచి రోజు చూసి స్టార్ట్ చేసుకుంటే చాలా మంచి అనమాట. మనం ఏదైనా ఒక శుభప్రదం జరగాలి అంటే మంచి రోజుతో స్టార్ట్ చేస్తాం కదా. ఈ యొక్క వ్రతం చేస్తున్నామంటేనే మన మనసులో ఏదో ఒక సంకల్పం అయితే ఉంటుంది కదా. అయితే పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, లేదంటే ఇల్లు కట్టుకోవాలని కావచ్చు, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఈ యొక్క సమస్యలన్నింటి నుండి కూడా గట్టెక్కించేటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా ఏడు శనివారాల వ్రతానికి ఎలా తయారు చేసుకుంటాము, పూజ ఎలా చేస్తామో ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ యొక్క ఏడు శనివారాల వ్రతానికి మనం ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని ఆ రోజైతే ఆ యొక్క పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. నేనైతే కార్తీక మాసంలో వచ్చినటువంటి శనివారం రోజైతే స్టార్ట్ చేశాను. అయితే ఆ రోజు ఏంటంటే మంచి రోజు అనమాట. అయితే కార్తీక మాసంలో స్టార్ట్ చేసి ధనుర్మాసంతోనైతే నా యొక్క ఏడు శనివారాల వ్రతం ముగుస్తుంది. అయితే నేను ఏడు శనివారాల వ్రతం రోజనే కాదు, నార్మల్గా అయినా ప్రతి శనివారము ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలో దీపారాధన చేస్తూ వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలు చదువుకుంటూ అలా పూజనైతే చేసుకుంటే నాకు మనసుకు తృప్తిగా అనిపిస్తుంది. అలానే కాకుండా ఈ యొక్క ఏడు శనివారాల వ్రతం కూడా చేస్తున్నాను. ఇది రెండవసారి అనమాట నేనైతే ఏడు శనివారాల వ్రతం చేయడం. అంతకుముందు ఒక మూడు సంవత్సరాల కింద, నాలుగు సంవత్సరాల కిందన చేశాను. అప్పుడు చేసినప్పుడు చాలా సింపుల్గా చేశాను. మనం పూజ చేసేటువంటిది ఎంత సింపుల్గా ఉందా, ఎంత మంచిగా డెకరేషన్ చేస్తున్నామా అనేది కాదు ఇంపార్టెంట్. మనము మనసుకి ఎంత దేవుడికి దగ్గరగా ఉండి పూజ చేస్తున్నాము, ఎంత భక్తితో చేస్తున్నాము, ఎంత నిష్టగా చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. అదొకటి గుర్తుంచుకోండి. అలంకరణ అనేటువంటిది మన తృప్తి కోసం చేసుకునేటువంటి భక్తి మాత్రమే ఆ యొక్క భగవంతుడి కోసం, అదొకటైతే గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజైతే నేను ఆ యొక్క పూజ చేసుకోవడం కోసం మనం పూజ గదిలోనైనా ఏర్పాటు చేసుకోవచ్చు, లేదు అంటే పీఠాన్ని మా పూజ గదికి బయట హాల్లో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. అయితే మనము ఈ యొక్క ఏడు శనివారాల వ్రతం చేసేటప్పుడైతే నాన్ వెజ్ తినొద్దు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మనం ఏడు వారాలు నాన్ వెజ్ తినొద్దా, లేదంటే శనివారం రోజు తినొద్దా అనేది అది మన ఇష్టానిపైన ఆధారపడి ఉంటుంది. ఒకవేళ కావాలంటే ఈ యొక్క ఏడు వారాలు మనం మొదటి నుండి స్టార్ట్ చేస్తే లాస్ట్ వారం వరకు కూడా ఫాస్టింగ్ నుండి కూడా చేసుకోవచ్చు. ఇలాగ ఇప్పుడు మనం శ్రావణ మాసం, కార్తీక మాసం, ధనుర్మాసం ఇలా ఒక వన్ మంత్ ఉంటామో అలా అయినా చేసుకోవచ్చు. లేదు అలా వీలు కాదు అనుకుంటే మాత్రం ఆ యొక్క శనివారం రోజు ఒక్క రోజైనా నాన్ వెజ్ తినకుండా ఉండాలి. తర్వాత మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ మళ్ళీ దీపారాధన అయిపోయిన తర్వాత అప్పుడు మనము ఉపవాసం అనేటువంటిది విరమణ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా చేస్తూ ఉంటాము. తర్వాత ఏంటంటే ఈ యొక్క ఏడు శనివారాల వ్రతం కోసము మనము వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో పెట్టేసుకొని అయితే చేసుకుంటాము. ఆ యొక్క ఫోటోతో పాటు విగ్రహం ఉందనుకుని ఆ యొక్క విగ్రహాన్ని కూడా పూజలో పెట్టుకొని చేసుకోవచ్చు. దాంతోపాటు మనం ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరుడితో పూజ స్టార్ట్ చేస్తాం కదా, ఆ యొక్క విఘ్నేశ్వరుడిని అయితే మనం విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహాన్నైనా పెట్టుకొని చేసుకోవచ్చు. లేదు అంటే మనము పసుపు గణపతిని కూడా తయారు చేసుకొని ఆ యొక్క పసుపు గణపతికి ముందుగా మనము షోడశోపచారాల పూజ చేసి తర్వాత అర్చన చేసుకున్న తర్వాత అయినా కానీ మనం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర విఘ్నేశ్వరుడి ఫోటో కాకుండా వీడియో సారీ విగ్రహం ఉంటుందన్నమాట. ఆ యొక్క విగ్రహాన్ని పెట్టుకొని చేసుకుంటాను. మనము ఈ యొక్క పూజ చేసేటప్పుడు మనము పీట వేసుకొనైనా చేసుకోవచ్చు. ఒకవేళ నాకు నాకైతే పీట వేసుకోవడానికి ఆప్షన్ లేదనమాట. ఇదిగోండి ఇక్కడ నాకు దేవుడి రూమ్లోనే పక్కన ప్లేస్ కొంచెం ఉంటుంది, అది అక్కడ కొంచెం గద్దెలాగా ఉంటుంది. పీట వేసి అక్కడ ప్లీ పీట సరిపోదు, హై లెంత్ సరిపోదు, విడ్త్ సరిపోదు అనమాట. అందుకని అక్కడ నీట్గా క్లీన్ చేసుకొని అక్కడే నేను అష్టదళ పద్మాన్ని ముగ్గు వేసుకొని దానిపైన పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్న తర్వాత అక్కడ నేను ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని అయితే పూజ చేస్తాను. అయితే ఇక్కడ మనం ఏ పూజ చేసుకున్నా కలశం పెట్టుకొని చేసుకుంటూ ఉంటాం కదా. ఈ పూజకి కలశం అవసరమా అంటే అది మన యొక్క వీలుని బట్టి చేసుకోవచ్చు. కానీ కలశం పెట్టుకుంటే మాత్రం చాలా నిష్టగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కొంతమంది కలశం అనేటువంటిది ఆచారం ఉండదు, అలా దాన్ని బట్టి పెట్టుకోకపోవచ్చు. తర్వాత మనం కలశం పెట్టుకుంటే చాలా నిష్టగా ఉండాలి. అలాంటి పరిస్థితి మన ఇంట్లో లేదనుకోండి, అప్పుడు కూడా పెట్టుకోకపోవచ్చు. నేనైతే కలశం పెట్టుకుని అయితే ఏ వ్రతం కూడా చెయ్యను అనమాట. కలశం పెట్టుకుంటే ఇంట్లో నాన్ వెజ్ తినకుండా ఉండాలి, చాలా నిష్టగా ఉండాలి. కాబట్టి నేనైతే కలశం పెట్టుకోను. కలశం పెట్టుకోకుండా నార్మల్గా చేసుకుంటాను అనమాట. ఇలా ఫోటో పెట్టేసుకొని చేసుకుంటా. నా దగ్గర అంతకుముందు ఓన్లీ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండకపోయేది. అప్పుడు నేను ఏం చేశానంటే నా దగ్గర వెంకటేశ్వర స్వామి తర్వాత వచ్చేసి లక్ష్మీదేవి సమేతంగా ఉన్నటువంటి ఫోటో ఉండేదన్నమాట. అలా ఉన్నటువంటి ఫోటో పెట్టేసుకొని పద్మావతి అమ్మవారు, ఈ యొక్క ముగ్గురు ఉన్నటువంటి ఇద్దరు అమ్మవార్లు అయ్యవారితో కలిసినటువంటి ఫోటో ఉండేది. ఆ యొక్క ఫోటోని పెట్టేసుకొని చేసుకునేదాన్ని. అప్పుడు చేసుకున్నప్పుడు ఏంటంటే ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నా పూజనైతే అయిపోతుండే. అప్పుడు ఎలా అంటే నేను సేమ్ ఇంతే ప్రాసెస్, కానీ <clears throat> అప్పుడు నేను ప్రసాదం కోసం శనగ నువ్వులతో చేసిన లడ్డూలే చేయాలని అట్లా ఏం చేసుకోకపోయేదాన్ని. నాకు ఆ రోజు ఏ ప్రసాదం వీలవుతే ఆ ప్రసాదం చేసేదాన్ని. ఏంటంటే ఉదయం సిక్స్ ఓ క్లాక్ అయిపోవాలి, నేను త్రీ థర్టీకే లేచి ఇల్లంతా ఊడ్చుకొని తూడ్చుకొని తల స్నానం చేసి తర్వాత అప్పుడు పూజనైతే స్టార్ట్ చేసుకునేదాన్ని. కాబట్టి నేను ఆ రోజు ఈజీగా అయిపోయేటువంటి సిర కానీ, సేమ్యా కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, లేదు అంటే మనము క్యారెట్తో చేసినటువంటి హల్వా కానీ అలా చేసి పెట్టుకునేదాన్ని. తర్వాత ఏంటంటే అప్పుడు నేను ఓన్లీ దీపారాధన చేసుకొని గోవిందనామాలు చదువుకొని హారతి ఇచ్చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఆ యొక్క కథ చదువుకోవడము, ఆ యొక్క మనము పంతులు గారు ఉన్నట్లయితే పూజ ఎలా చేస్తారో ఆ వీడియో ఫోన్లో పెట్టేసుకొని అయితే చేసుకుంటాను అనమాట. మనకు వీలు లేదు, టైం లేదు అనుకున్నప్పుడు అలా కూడా చేసుకోవచ్చు. మనకు భక్తి ఇంపార్టెంట్, అదొకటి గుర్తుంచుకోండి. ఈ యొక్క కథలో కూడా అదే ఉంటుందన్నమాట. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆ యొక్క భక్తుల యొక్క స్వచ్ఛమైనటువంటి ప్రేమకి ముగ్ధులు అవుతారనమాట. మనం ఇచ్చేటువంటి అలంకరణ కాదు, మనం పెట్టేటువంటి ఆ యొక్క స్తోమత కాదనమాట. బంగారు పూలతో అర్చించినటువంటి ఆ యొక్క తొండమాన్ చక్రవర్తి కంటే కూడా ఆ యొక్క మట్టి పూలతో అర్చించినటువంటి ఆ యొక్క కుమ్మరి వారు అయినటువంటి ఆ యొక్క భక్తుడి దగ్గరికి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ముక్తిని ఇస్తారనమాట. ఆ యొక్క మట్టి పువ్వులను ఆ యొక్క ఆ కుమ్మరతను చేసినటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ప్రతిమ దగ్గర వేస్తే ఆ పువ్వులు వచ్చేసి వెంక అక్కడ గుడిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల పైన ఉంటుందన్నమాట. అసలు ఆ కథ ఫస్ట్ టైం విన్నప్పుడైతే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. నిజమైనటువంటి భక్తి అంటే ఇదే కదా, మనం భక్తితో చేస్తే భగవంతుడికి ఏదైనా కానీ సమర్పించుకోవచ్చు అని చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తర్వాత మనము ఇక్కడ ఏడు శనివారాలు వ్రతం చేస్తే ఏడు నువ్వుల ఉండలు, తర్వాత ఏడు వచ్చేసి పిండి ప్రమిదలు చేసుకొని అయితే పూజ చేస్తారు. దాంతోపాటు పండ్లు పెట్టుకుని ఏవి పెట్టినా ఏడు ఉండాలి అంటారు. అయితే ఆ యొక్క ఏడు అనేటువంటివి ఒకే దానికి సంబంధించిన ఏడైనా ఉండొచ్చు. ఇప్పుడు ఆరెంజెస్ తెచ్చుకున్నాం అనుకో, ఆరెంజెస్ ఏడైనా పెట్టుకోవచ్చు, లేదంటే రెండు మూడు రకాల పండ్లు కలిపి ఏడైనా పెట్టుకోవచ్చు అన్నమాట. తర్వాత నేనైతే ఒక్కొక్క రోజు నాకు ఏ ఫ్రూట్స్ వీలైతే ఆ ఫ్రూట్స్ పెట్టుకుంటాను. ఒకవేళ సెవెన్ దొరకకపోతే ఫైవ్ ఉంటే ఫైవ్ పెట్టేసుకుంటాను. కానీ కంపల్సరీ పెట్టుకునేది మాత్రం నువ్వుల ఉండలు అయితే పెట్టుకుంటాను. దాంతోపాటు నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, నల్ల ద్రాక్ష కూడా పెట్టుకుంటారు. తర్వాత ఈ యొక్క కథలోనైతే ఉంటుంది, మనము ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని శనీశ్వరుడు అంటే అడుగుతారనమాట. అందరూ నిన్నే పూజ చేస్తారు కానీ అయితే నన్ను ఎవరు పూజ చేయరు, నన్ను పూజ చేసి నన్ను కూడా పూజ చేస్తే నేను వాళ్ళ అందరు నన్ను భయపడతా ఉంటారు, నేను శనిదేవుణ్ణని నన్ను పూజ చేయాలంటే నన్ను కూడా పూజ చేస్తే నువ్వు ఇచ్చేటువంటి ఫలితాన్ని నేను ఇస్తాను అని చెప్తారనమాట. అందుకని కొంతమంది ఆ యొక్క శనీశ్వరుని నువ్వులతోనేమో చేస్తారు. అలా చేసుకుని చేసి ఫస్ట్ ఆ యొక్క శనీశ్వరుడికి పూజ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి చేస్తారనమాట. నేనైతే అది ఏం తయారు చేసుకోను. అది నువ్వుల నువ్వులను మిక్సీ పట్టేసి ఏమో చేస్తారనుకుంటా. ఇప్పుడు ఒక వీడియోలో చూసాను. నేనైతే ఎప్పుడు అలా చేసుకోలేదు. నేనైతే ఓన్లీ విఘ్నేశ్వరుడి పూజ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని, తర్వాత గోవిందనామాలు చదువుకొని అర్చన చేసుకొని, తర్వాత వచ్చేసి లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకొని, తర్వాత మనకి కథలు ఉంటాయన్నమాట. ఆ యొక్క కథల్ని ఫోన్లో పెట్టుకొని ఆ కథలు విన్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసుకొని అయితే నివేదన అయితే చేసుకుంటాను. ఇక్కడ మనము ఏది చేస్తున్నాము, ఎంత చేస్తున్నాము అనేది కాదు, భక్తి ముఖ్యం గుర్తుపెట్టుకొని కాస్త వీలైనంత వరకు తొందరగా పూజ కంప్లీట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. తర్వాత మనకి కావాలంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు, లేదంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఇక్కడ కొంతమంది దీపాలలో ఏడేడు వత్తులు వేసుకొని చేస్తారు. నేనైతే నార్మల్గా మనం రోజు నిత్య దీపారాధనలో రెండు రెండు వత్తులు వేసుకొని పూజ చేస్తాం కదా, దీపారాధన చేసుకుంటాం కదా. ఇక్కడ కూడా అంతే, మనం రెండు రెండు వత్తులు వేసుకొని దీపారాధనను అయితే చేసుకుంటాను. అయితే ఆ యొక్క పెద్ద దీపాలు దాంట్లో నెయ్యి వేసుకుంటాను, లేదు అంటే ఈ యొక్క పిండి దీపాలనే నెయ్యి వేసుకుంటాను. దీపాలు ఏంటంటే కొంచెం పెద్ద సైజు పెట్టుకున్నాం అనుకోండి, ఒక గంట సేపు అయినా నిలిచి వెలుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క పిండి దీపాలు నేను పువ్వత్తైనా వేసుకోవచ్చు మనం, లేదంటే నార్మల్ వత్తులైనా వేసుకోవచ్చు. నేనైతే దీపాలకు వీలైనంత వరకు దారం వత్తులు వేసుకుంటాను కదా, దారం వత్తులు వేస్తే కొంచెం ఎక్కువసేపు మంచిగా దీపం ఆగి వెలుగుతూ ఉంటుందన్నమాట. మనం ఫస్ట్ అయితే నార్మల్ దీపాలు ముట్టించేసుకొని పూజ స్టార్ట్ అయింది. ఆ స్తోత్రాలు చదువుకుంటామన్నప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ ఉన్నప్పుడు మంచిగా మనకు గోవిందనామాలు అయిపోయి పూజ అంతా అయిపోయేంత వరకు ఆ యొక్క పిండి దీపాలు అయితే మంచిగా వెలుగుతూ ఉంటాయి. ఈ యొక్క పిండి దీపాలు పెట్టుకున్నప్పుడు అయితే నాకైతే పర్సనల్గా అనిపించింది, మనసుకి తెలియనటువంటి సంతోషము, తృప్తినైతే కనిపించింది. తృప్తి లేని జీవితం వృధా కదా. అలా పిండి దీపాలు దీపాలు చేసుకుంటే తెలియని తృప్తి, సంతోషం అనిపించింది నాకు. తర్వాత నేను చాలామంది దగ్గర విన్నాను అనమాట, వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు పెట్టుకోవడానికి రీజన్ మన మనసులో ఎలాంటి అలజడి లేకుండా తృప్తిగా ఉండాలి అనేసి ఆ యొక్క పిండి ప్రమిదలో దీపారాధన చేస్తారని. ఎంత కన్ సంతోషము కష్టమున్నా తృప్తి లేని జీవితం వేస్ట్ కదా. మనకు మనసుకి తృప్తి సంతోషం ఇచ్చేటువంటి ఆ యొక్క భగవంతుణ్ణి కాస్త ధ్యానించుకున్నాం అనుకో, మనసుకు తెలియనటువంటి తృప్తి అయితే వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి తృప్తి సంతోషం అనిపిస్తుంది కదా. నాకైతే ఆ యొక్క భగవంతుని యొక్క ఆరాధన, తర్వాత ఆ యొక్క మొక్కలలో ఎక్కువసేపు స్పెండ్ చేస్తే నాకు ఈ రెండు విషయాల్లో చాలా తృప్తిగా అనిపిస్తుంది తెలుసా. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటాం కదా, మనిషికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అటువంటి ఇంపార్టెంట్. నాకైతే ఇలా వెంకటేశ్వర స్వామికి తర్వాత తులసి దళాలతో కూడా అర్చన చేస్తారు. తర్వాత వెంకటేశ్వర స్వామికి నేనైతే ఒక్కోసారి ఎక్కువ వరకైతే తులసి మాల వేస్తాను. దాంతోపాటు మనం నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటాం కదా, ఆ యొక్క ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క తులసి దళం వేస్తూ కూడా పూజ చేసుకుంటాను. తర్వాత మనము అయితే మల్లెపూల మాల కానీ లేదంటే ఈ యొక్క చామంతిలు గులాబీలతో నేనే గజమాల తయారు చేసి ఆ యొక్క గజమాలనైనా సమర్పించుకుంటాను. ఏంటంటే మనము వెంకటేశ్వర స్వామి అంటేనే అలంకరణ ప్రియులు కదా. మనం ఎంత అలంకరణ చేస్తే ఆ వెంకన్న స్వామి అంత కన్నుల విందుగా కనిపిస్తారు తెలుసా? అలా అలంకరణ చేసుకొని దీపాలు ఎక్కువగా ముట్టిస్తే ఆ యొక్క దీపాల వెలుగుల్లో వెంకన్న స్వామిని చూస్తున్న కొద్ది చూడాలనిపిస్తుంది తెలుసా. నాకైతే గుడికి వెళ్ళిన అంత తృప్తి అనిపించదు. ఎందుకంటే గుడికి వెళ్తే ఎక్కువసేపు ఆ భగవంతుని మనము అలా ఎక్కువసేపు చూడలేము. ఇక్కడ మనం తిరుపతికి వెళ్ళినా కానీ ఒక క్షణం ఇట్లా కళ్ళు మూసి తెరిచే లోపలే మన క్యూ లైన్ వచ్చేస్తుంది, మనం వెంకన్న స్వామి ముందర నుండి వెళ్ళిపోతాం. అదే మన ఇంట్లో దేవుడి దగ్గర కూర్చొని గంట సేపు అలా పూజ చేస్తూ అలంకరణ చేస్తూ దీపారాధన చేస్తూ అలా భగవంతుని చూస్తూ ఉన్నామనుకోండి, అసలు ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ స్ట్రెస్ ఫ్రీ అవుతుంది తెలుసా. నాకైతే అనిపిస్తుంది పర్సనల్గా మనసుకి ఏదైనా బాధగా అనిపిస్తుంది, నేను కాసేపు అలా దీపారాధన చేస్తూ శ్లోకాలు చదువుకుంటూ నా మనసులోని బాధని ఆ భగవంతునికి విన్నపించుకుంటే చాలా వరకు మైండ్ అయితే ఫ్రీ అయిపోతుంది అన్నమాట. మనము మన మనసులోని బాధని అలా భగవంతునికి చెప్పుకుంటే మన యొక్క కోరికలో న్యాయం ఉంటే తప్పకుండా నెరవేరుస్తారు. కొంచెం ముందు వెనకాలంతే కంపల్సరీ నెరవేరుస్తారని అయితే నేను నమ్ముతాను. తర్వాత ఇదిగోండి, నేనైతే ప్రతిసారి వెంకన్న స్వామికి ఏడు పిండి మనము పిండి ప్రమిదలు, దానితో పాటు నువ్వుల ఉండలు అయితే చేస్తాను. ఈ యొక్క నువ్వుల ఉండలు ఒక్కోసారి ఓన్లీ నల్ల నువ్వులతో చేస్తాను, లేదంటే నల్ల నువ్వులు తెల్ల నువ్వులు రెండు మిక్స్ చేసి చేస్తాను. ఓన్లీ ఫస్ట్ వీక్ ఏమో బెల్లం పాకం పట్టకుండా చేశాను, కానీ తర్వాత బెల్లం పాకం పట్టే చేస్తాను. కొంతమంది బెల్లం పాకం పట్టకుండా నువ్వులను వేయించేసుకొని నువ్వులు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం తీసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకొని వాటిని లడ్డూల్లాగా చుట్టేసుకొని అలా కూడా చేసుకుంటారు. ఏమో మేము ఎప్పుడు అలా తినం కాబట్టి నాకు ఎందుకు అలా మంచిగా అనిపించలేదు, పాకం పట్టే చేస్తాను అనమాట. తర్వాత దీపారాధన కోసం ఎక్కువ దీపాలు పెట్టుకుంటే మంచి ప్రశాంతంగా అనిపిస్తుందని చెప్పాను కదా. తర్వాత ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామంటే ఇంత మంచి అందంగా రెడీ అవుతాం కదా, అదేవిధంగా మనం ఏదైనా ఒక పూజ చేస్తున్నామంటే ఆ పూజ చేసే ప్లేసు ఆ యొక్క భగవంతుణ్ణి అంతకు మించి రెడీ చేయాలి, అంతకు మించి నీట్గా ఉంచుకోవాలి అనిపిస్తుంది. మనం మా అమ్మనైతే చిన్నప్పటి నుండి ఒక మాట చెప్పేది, మనం ఇల్లుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో అంత మంచిగా ఉంటుంది అని. నిజం అనిపిస్తుంది అది. మనం ఎంత నీట్గా ఉంటే లక్ష్మీదేవి అంత మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం నీట్గా ఉన్నామంటే మనకు ఆరోగ్య సమస్యలు రావు. ఆరోగ్య సమస్యలు రాలేవంటే మనం ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు, అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటాం కదా. నాలుగు డబ్బులు ఒడవట్లేవు కదా, అది గుర్తుంచుకోండి. తర్వాత మనం దీపపు కుందులైన ఏవైనా నీట్గా వాష్ చేసుకొని ఎలాంటి మరకలు లేకుండా ఉంచుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా. నన్ను ఇంకా నా యొక్క వీడియోస్ చూసిన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క నీ యొక్క ఆ యొక్క దీపాలు కావచ్చు, నువ్వు దేవుడి దగ్గర ఉపయోగించేటువంటి ఇత్తడి సామాన్లు నువ్వు దేంతో తోముతావు అక్క, అంత మంచిగా మెరిసిపోతూ ఉంటాయి అంటారు. నేనైతే వీలైనంత వరకు ఇప్పుడు హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ రెగ్యులర్గా తోమేది ఏంటంటే అగరబత్తి పౌడర్, ధూపం పౌడర్ ఉంటుంది కదా, ఆ యొక్క పౌడర్ నేను వేస్ట్గా పోనివ్వను. దాన్ని ఒక గిన్నె, ఇప్పుడు మనము దీపాల కింద ప్లేట్లలో పెడతాం కదా, ఇది ఒక ప్లేట్లకి ఆ యొక్క అగరబత్తి పౌడర్, ధూప పౌడర్ తెచ్చుకొని ఫస్ట్ దీపాలకి కొంచెం చేతికి వాటర్ అంటించుకొని మనం సోపు సబ్బు ఏది వాడుతుంది, నాకైతే ఎక్సో వాడతాను, మనకి ఎక్సో బెటర్ అనిపిస్తుంది. ఎక్సో సోప్ చేతికి కొంచెం పెట్టుకొని ఆ యొక్క దీపాలకు ఫస్ట్ సోప్ పెట్టేసి తర్వాత అదే చేతికి కొంచెం కొంచెంగా ఒక్కొక్క వేలుతోనే ఒక వేలుతో కొంచెం అగరబత్తి పౌడర్ తీసుకొని ఆ యొక్క దీపానికి మంచిగా రుద్దేసి అన్నీ రుద్దడం అయిపోయిన తర్వాత మంచిగా కడిగేసి, కడగడం అయిపోగానే ఆరిపోనివ్వకుండా ఒక కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా తూడ్చేస్తాను. అప్పుడు అలా మంచిగా మెరుస్తూ ఉంటాయి తెలుసా. ఎప్పుడన్నా ఒకసారి, వారానికి ఒక్కసారి కూడా చెయ్యను, ఎప్పుడన్నా ఒకసారి పది రోజులకు ఒకసారి పీతాంబరితోనైతే తోముతాను. పీతాంబరి తోమితే తల తల మెరిసిపోతాయి. కానీ మనం ఏంటంటే రోజు నీట్గా తోముకుంటే దీపాలు ఎప్పుడు మంచిగా మెరుస్తూ ఉంటాయి. ఎప్పుడు వారానికో పది రోజుల కోసము. తర్వాత ఈ రోజు దీపం ఈ రోజే కడుక్కున్నాం అనుకో నీట్గా ఉంటుంది. ఈ రోజు దీపం రేపు రెండు మూడు రోజులు అట్లే పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, రెండు మూడు సెట్లు ఉన్నాయి కదా అనేసి ఆ యొక్క ఆయిల్ అయితే జిడ్డు మొత్తం పట్టేస్తుంది, ఒకటి గుర్తుంచుకోండి. ఒకవేళ అలా జిడ్డు పడితే మాత్రం వేడి నీళ్ళల్లో మంచిగా మరగబెట్టేసి నీళ్ళు, దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, ఉప్పు తర్వాత వచ్చేసి సర్ఫ్ వేసేసి మంచిగా ఎక్కువసేపు నానబెట్టేసి స్క్రబ్బర్తో రుద్దేసేయండి, పోతుంది. తర్వాత చాలామంది అంటూ ఉంటారు, తర్వాత వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు అంటే ఇష్టం కదా, అయితే పడుకుపోయి ఆ యొక్క పిండి ప్రమిదలు చేయడం కూడా చాలామందికి చేయడం రాదు అనుకుంటూ ఉంటారు. చాలా ఈజీ అనమాట పిండి ప్రమిదలు చేసుకోవడం. పిండి ప్రమిదలు చేసుకోవడం కోసం నేనైతే బియ్యం పిండి వాడతాను. ఆ యొక్క బియ్యం పిండి కూడా మనము ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ యొక్క బియ్యం పిండిని కూడా రెండు రకాలు చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర పిండి లేదు, రేపటి కోసం మనకు పిండి కావాలనుకుంటే ఈరోజు నైట్ నీట్గా రెండు మూడు సార్లు కడిగేసి దాంట్లో మెరగలు కానీ ఇసుక కానీ ఏమైనా ఉంటే ఏరేసి కడిగిన తర్వాత ఆరపోసి పొద్దున్నే మనము ఇంట్లో పనంతా చేసేసుకొని దీపారాధనకు అన్నీ రెడీ చేసుకుంటాం కదా, ఆ రెడీ చేసుకున్న తర్వాత ఆ యొక్క బియ్యం పిండి బియ్యాన్ని మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసుకొని జల్లెడ పట్టేసుకున్నాం అనుకోని పిండి మంచిగా తెల్లగా మెత్తగా వస్తుంది అనమాట. దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. కొంతమంది ఈ యొక్క నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ తక్కువే అనమాట. బియ్యం పిండిలో కొంచెం బెల్లము, తర్వాత వచ్చేసి కొన్ని పాలు, తర్వాత అరటిపండు, కొంచెం నూనె ఇవి వేసేసి పిండిని మంచిగా కలిపేసుకొని పిండిని చపాతీ ముద్దలా చేసుకొని ముందుగా మనం ఎన్ని దీపాలు చేయాలనుకుంటున్నాము, ఏడు దీపాలు చేయాలనుకుంటున్నాం కదా, ఏడు సమభాగాలుగా ఆ యొక్క పిండిని విభజించేసి ఒక్కొక్క పిండి ముద్దని ఇలా చే రెండు చేతుల మధ్యలో పెట్టేసి మంచి రౌండ్ బాల్ లాగా తయారు చేసి దాన్ని నేను ఒక చేతితో దీపాన్ని పట్టుకొని ఆ యొక్క పిండి ముద్దను పట్టుకొని ఇంకొక చేతికున్నటువంటి వేళ్ళతో ఫస్ట్ ఒక హోల్ చేసేసి ఇలా రెండు మూడు వేళ్ళ సహాయంతో మరొక చేతిలో అరచేతిలో ఈ యొక్క పిండిని పెట్టేసి ఇలా వేళ్ళను మంచిగా అంటూ మనం మంచి వాటిని సర్కిల్ లాగా దీపాన్ని అయితే తయారు చేసుకుంటాను. తయారు చేసుకుని ఎడ్జెస్ అనేటువంటి మంచి కరెక్ట్గా అడ్జస్ట్ చేస్తూ పైన కార్నర్స్ ఏమైనా పైనకు వస్తే వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ దీపాన్ని అయితే చాలా మంచిగా రెడీ చేసేసుకొని తర్వాత ఏడు దీపాలు రెడీ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఆ యొక్క దీపాలకైతే అలంకరణ అయితే చేసుకుంటాను. తర్వాత మళ్ళీ ఈ యొక్క దీపాన్ని మనము ఎలా పెట్టుకోవాలంటే నార్మల్ ఇత్తడి దీపాలు పెట్టుకున్న డైరెక్ట్గా మనము భూమి పైన పెట్టాం కదా, ఏదైనా ఒక ప్లేట్ కానీ లేదు అంటే ఒక తమలపాకు కానీ లేదంటే ఏదైనా ఒక పచ్చటి ఆకు వేసేసి పెట్టుకుంటాం కదా, ఇక్కడ కూడా అంతే అనమాట. నేనైతే ఇప్పుడు నా దగ్గర దీపపు కుందులు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క దీపపు కుందుల్లో పెట్టుకుంటున్నాను. అంతకుముందు ఏం చేసేదాన్ని అంటే నా దగ్గర మాకు బాదం చెట్టు ఉందనమాట. ఆ యొక్క బాదం ఆకులు పెద్దగా ఉంటాయి కదా, ఒక రెండు ఆకులు తీసుకొచ్చి నీట్గా కడిగేసి తూడ్చేసి ఆ యొక్క ఆకులపైన ఏడు పిండి ప్రమిదలు పెట్టేసి అప్పుడు దీపారాధన చేసుకునేదాన్ని అనమాట. ఒక్కోసారి ఆ యొక్క ఆకులు డైరెక్ట్గా ఆ ఫ్లోర్ పైన వేస్ట్ చేసుకునేదాన్ని. లేదు అంటే మన దగ్గర ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదా, హారతి ఇచ్చే ప్లేటు, ఆ యొక్క హారతి ప్లేట్లో ఈ యొక్క ఆకులు వేసుకొని చేసుకునేదాన్ని అనమాట. అలా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా నా వీలుని బట్టి చేసుకునేదాన్ని. అయితే వెంకటేశ్వర స్వామి యొక్క ఈ యొక్క పిండి ప్రమిదలకి వెంకటేశ్వర స్వామి యొక్క ఆ యొక్క నామాలు అయితే పెట్టుకుంటాను. ఒకవేళ మనము యాక్చువల్గా ఈ యొక్క పిండి ప్రమిదల్ని మనం ప్రసాదంగా కూడా స్వీకరించాలి అంటారు. యాక్చువల్గా మనం అలా ప్రసాదాన్ని స్వీకరిస్తాము అనుకుంటే ఆ యొక్క దీపాలకి గంధము కుంకుమనైతే బొట్లు పెట్టుకుని అలంకరణ చేసుకోవద్దు. ఎందుకంటే గంధము కుంకుమలో కెమికల్స్ అనేటువంటివి కలుస్తూ ఉంటాయి కదా, అందుకోసం అనమాట. ఒకవేళ మనము అలంకరణ చేసుకోవాలి అనుకుంటే మనం ఒక ప్లేట్లో పెడదాం అనుకుంటాం కదా, ఆ యొక్క ప్లేస్ ప్లేట్కి గంధము కుంకుమ పెట్టేసి బొట్లు పెట్టేసుకొని అలంకరణ అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత ఇదిగోండి అలా నామాలు పెట్టుకున్నాక పైన పార్ట్ ఉంది కదా, అక్కడ కూడా కుంకుమ తర్వాత వచ్చేసి గంధం పెట్టేసుకొని అయితే అలంకరణ చేసుకొని దాంట్లో నేనైతే ఓన్లీ రెండు వత్తులు వేసుకుంటాను. కానీ కొంతమంది ఏడు వత్తులు కూడా వేసుకుంటారని చెప్తారు. తర్వాత దాంట్లో ఎర్ర వత్తులు కూడా వేసుకుంటారని చెప్తారు. నేనైతే నార్మల్ వత్తులు, నార్మల్ దారం వత్తులు, నేను తయారు చేసుకున్న దారం వత్తులు ఉంటే అవి వేసుకుంటాను. దారం వత్తులు మనకు ఎరుపు వత్తులు కూడా బయట మార్కెట్లో దొరుకుతాయి. లేదు అంటే చేతి కొంచెం వాటర్ పెట్టుకొని కుంకుమతో కుంకుమ అద్దుకున్నట్లయితే చేతిలో రెడ్ కలర్ వస్తుంది కదా, అప్పుడు వత్తికి ఎరుపు రంగు కలిపేస్తే ఎరుపు వత్తుల్లాగా తయారు చేసి కూడా పెడతారంట. ఎందుకంటే ఎరుపు వత్తులతో దీపారాధన చేస్తే మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ పై వెంకన్న స్వామి మంచి సంతోషంగా ఉండేలాగా చేస్తారని అంటారు. నేనైతే నార్మల్ వత్తులే వేసుకుంటాను, అది మన వీలుని బట్టి వేసేసుకోవచ్చు. తర్వాత పిండి ప్రమిదమైనటువంటివి క్రాక్స్ రాకుండా చూసుకోవాలంటే పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకొని పిండి సాఫ్ట్గా ఉంటే ఆ యొక్క క్రాక్స్ అనేటివన్నీ రాకుండా ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం పొద్దున్నే దీపారాధన చేసుకుంటాం కదా, అయితే సాయంత్రం వరకు ఆ యొక్క పిండి ప్రమిదలో క్రాక్స్ రాకుండా ఉంటే మళ్ళీ సాయంత్రం వరకు దాంట్లోనే ఆయిల్ పోసి దీపారాధన చేయొచ్చా అంటారు. నేనైతే చెయ్యను, చాలా వరకు చెయ్యరు. కొంతమంది మాత్రం ఒకవేళ క్రాక్స్ రాకుండా ఫ్రెష్గా ఉంటే మాత్రం చేస్తారంట. నేనైతే సాయంత్రం దీపారాధన చేస్తాను, కానీ ఆ పిండి ప్రమిదలో మళ్ళీ వేయను అనమాట ఆయిల్. నార్మల్ దీపాలు ఉంటాయి కదా నా దగ్గర, అవే దీపాలు వేసేసుకొని అయితే చేస్తాను. ఇదిగోండి ఇక్కడ నువ్వుల ఉండలు చేస్తున్నాను చూడండి. ఫస్ట్ వీక్ అయితే ఈ విధంగా చేసుకున్నాను. నల్ల నువ్వులు తీసుకున్నాను, కొన్ని తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఆ రెండుటికి క్వాంటిటీ ఎంతైతే ఉందో అంతకంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో బెల్లం తీసుకొని నువ్వులను ఫస్ట్ డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను. తెల్ల నువ్వులు ఒకసారి, నల్ల నువ్వులు ఒకసారి. అవి డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టేసుకొని, మిక్సీ అయిన తర్వాత ఒకసారి వెడల్పుగా ఉన్న ప్లేట్లకు మార్చేసి అవన్నింటిని మళ్ళీ ఒకసారి మంచిగా నీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మంచిగా వాటిని లడ్డూల్లాగా చుట్టుకోవాలన్నమాట. అలానైతే చేసుకున్నాను. తర్వాత నుండి బెల్లం పాకం పట్టుకుని చేసుకుంటున్నాను. ఒక్కోసారి ఏమో తెల్ల నువ్వులు నల్ల నువ్వులు మిక్స్ చేస్తాను, ఒక్కోసారి ఓన్లీ నల్ల నువ్వులే చేస్తాను. వెంకటేశ్వర స్వామికి నలుపు అంటే ఇష్టం కదా, అందుకనే వెంకటేశ్వర స్వామికి నల్ల నువ్వులతో చేస్తే చాలా మంచిది అంటారు. దాంతోపాటు నల్ల నువ్వులు ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేకూరుస్తాయి. ఒకప్పుడైతే నేను నల్ల నువ్వులు అంటేనే అవి ఓన్లీ అశుభాల టైంలోనే వాడతారు అనుకునేదాన్ని. అంటే తర్పణాలు వదిలేటప్పుడు నల్ల నువ్వులు వాడతారు కదా, ఓన్లీ అప్పుడే వాడతారు. ఈ నల్ల నువ్వులు నార్మల్గా వాడరు అనుకునేదాన్ని. తర్వాత తర్వాత అర్థమైంది ఓహో, నల్ల నువ్వులను ఓన్లీ దానికి కాదు చాలా విధాలుగా వాడతారు అనేసి. ఎందుకంటే శనీశ్వరుడికి కూడా మనము తైలాభిషేకం చేసినప్పుడు నువ్వుల నూనెతో చేసి ఫస్ట్ నువ్వులు నల్ల నువ్వులు వేసిన తర్వాత వేస్తాం కదా, అలా అన్నమాట నల్ల నువ్వుల యొక్క ప్రాధాన్యత. తర్వాత ఇదిగోండి అవన్నీ మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత వాటిని ఇలా లడ్డూలాగా మంచిగా రౌండ్ బాల్స్ లాగానైతే చేసుకున్నాను. అయితే ముందుగా నాకు ఏంటంటే ఈ యొక్క పూజ చేయాలి అనుకుంటే నేను ఈరోజు శుక్రవారం అనుకుంటే రేపు శనివారం కదా, శుక్రవారం రోజు నైటే ఇంట్లో పనంతా క్లీన్ చేసేసుకుంటాను. ఆ ముందు రోజే శుక్రవారం రోజు పొద్దున్నే బెడ్షీట్స్ అన్ని వాష్ చేసుకోవడము, కర్టెన్స్ అన్ని మార్చేసుకోవడము, డోర్ మ్యాట్స్ మార్చేసుకోవడము. తర్వాత వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను నైట్ పడుకుంటప్పుడే. తర్వాత ఫ్లోర్ కూడా ఇల్లు ఊడ్చేసుకొని తూడ్చేసుకుంటాను. బయట కూడా ఇల్లు బయట కూడా బాల్కనీ అంతా ఊడ్చేసి తూడ్చేసి పెట్టేసుకుంటాను అనమాట. అలా చేసుకుంటే ఉదయం లేసాక మనకి పని ఈజీగా ఉంటుంది. లేదు అంటే పొద్దున లేసాకే ఇల్లు ఊడ్చేసుకోవాలి తూడ్చేసుకోవాలి, నాకు అక్కడే గంటన్నర టైం పడుతుంది అనమాట. అందుకని నీ మ్యాక్సిమం నైట్ ఇల్లు ఊడ్చేసుకొని తూడ్చేసుకొని గిన్నెలు తోమేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కడిగేసి పెట్టుకుంటాను. అప్పుడు పొద్దున ఐదింటికి లేసాను అనుకోండి, ఐదింటికి లేచి స్నానం చేసేసి ఇంకా అఖిల్కి బ్రేక్ఫాస్ట్ కావాల్సినవన్నీ పం చేసేసి పంపించేసి అప్పుడు పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఆ అఖిల్ వెళ్ళిపోయే లోపలే దేవుడి రూమ్ అంతా నీట్గా తూడ్చేసుకొని నేను ఎక్కడ పూజ చేసుకోవాలనుకుంటానో అక్కడంతా తూడ్చేసి పెట్టుకుని పూజకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా నీట్గా వాష్ చేసుకొని తూడ్చేసుకొని పెట్టుకుంటాను. ప్రసాదం కూడా అఖిల్ ఉన్నప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఎందుకంటే మన పూజకు దగ్గర దగ్గర మూడు గంటలైనా టైం పడుతుంది. ఒక గంట అలంకరణకు పడుతుంది, ఒక గంట పూ పూజ కావాల్సినటువంటి అన్నీ అరేంజ్ చేసుకోవడానికి పడుతుంది, ఇంకొక గంట వచ్చేసి కథకు పడుతుంది. మొత్తానికి మూడు నుండి నాలుగు గంటలు పడుతుంది. కాబట్టి మనం అన్నీ ఒకేసారి సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇక కూర్చున్నామంటే లేవ్వకుండా ఉంటుంది. తర్వాత ఈ పూజ చేయాలంటే ఒకరే కూర్చొని చేసుకోవచ్చా, లేదంటే భార్య భర్తలు ఇద్దరు కలిసి కూర్చొని చేసుకోవాలని చాలామందికి డౌట్ వస్తుంది. నేనైతే వీలైనంత వరకు ఒక్కదాన్నే చేసుకుంటాను. నా పూజ స్టార్ట్ చేసుకొని నా పూజ లాస్ట్ ఎండింగ్, ఇంకా లాస్ట్ కథ ఉంది, లేదంటే పూజ అంతా అయిపోయింది ఓన్లీ కథ ఒకటి అయిపోతుంది స్టార్ట్ అవుతుంది అనే టైంకి మా హస్బెండ్ అయితే స్నానం చేసి వస్తారనమాట. ఇంకా అప్పుడు తను వచ్చాక తను కూడా కూర్చొని కథ అంతా అయిపోయేంత వరకు విని కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇస్తారనమాట. ఎందుకంటే మన వీలుని బట్టి, ఒకప్పుడంటే అందరికీ ఒకే షిఫ్ట్స్ ఉండేవి, వీలయ్యేది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో షిఫ్ట్స్ ఉంటున్నాయి కాబట్టి మగవాళ్ళకి ఒక్కొక్కసారి వీలవ్వచ్చు, వీలకపోవచ్చు. అందుకే నేనైతే మా హస్బెండ్ని లేవు పొద్దున్నేనైతే నేను అసలు అనను. ఎందుకంటే తనే నైట్ షిఫ్ట్ కదా, నైట్ అంతా మేల్కొని ఉంటారు. పొద్దున మన కోసము పొద్దున్నే లేవాలంటే కుదరదు కదా. మనం చేసినా వాళ్ళు చేసినా మన కుటుంబం కోసమే కదా, మనం బాగుండాలనే కదా ఎవరైనా చేసినా. కాబట్టి అన్నీ అరేంజ్ చేసుకొని చేస్తారు. ఒకవేళ తనకి వీలైతే తను పొద్దున్నే లేసారనుకోండి, లేదంటే నాది కాస్త లేట్ అయిపోయింది అనుకుని అన్నీ అరేంజ్ చేసి పెడితే తను పూజ చేస్తారనమాట. కానీ లాస్ట్ మనం చెల్లించుకునే రోజు మాత్రం ఇద్దరం కూర్చొని పూజ చేసుకున్నాం అనుకుని మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. వీలైతే కూర్చొని చేసుకోవాలి, లేకపోతే దానికోసం మనం వాళ్ళతో ఆర్గ్యూ చేసి ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు అనిపిస్తుంది. ఏది చేసినా ప్రశాంతంగా చేసుకోవాలి అనేసి. ఇదిగోండి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా హారతి ఇచ్చుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో అసలు. చూస్తుంటే నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అలా మైమర్చిపోతాను తెలుసా. ఆ యొక్క పూజను చూస్తూ ఉంటే మనిషి తృప్తి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. తర్వాత పూజకు కావాల్సినటువంటి దీపాలు అవన్నీ కూడా మనం ముందే అరేంజ్ చేసి పెట్టు.